ఓ స్త్రీలు, నీకు ఇది తెలుసా? ఏ చెప్పు, ఎప్పుడు తెలుసా తెలుసా అని అడుగుతావు. ఏ ఆగు, చెప్పేదాకా ఆగవాని ఆత్రం ఆగదా నీకు? ఇంకేముంది, ఐసీయూలోంచి తీసుకొచ్చి రూమ్లోకి షిఫ్ట్ చేశారు. మూడు రోజుల తర్వాత ఊర్లో ఉన్న బంధుజనం అంతా వచ్చి పలకరింపులు స్టార్ట్ చేశారు. ఒక్కసారిగా పదకొండు మంది icu మీద దాడి చేసినట్టు వెళ్ళారు స్త్రీలు. పాపం నర్సులు చాలా మంచోళ్ళు, చాలా బాగా కోఆపరేట్ చేశారబ్బా. ఇంకా సంతకాడికి మా పిన్ని మా మేనత్త అయితే వచ్చారు అమ్మని పలకరించడానికి. వీళ్ళ లక్కీ ఏంటంటే రూమ్కి వచ్చింది కాబట్టి వీళ్ళు ఇంకా మంచిగా ప్రశాంతంగా కూర్చొని చాలాసేపు మాట్లాడారు. ఇంకా వాళ్ళు ఎర్లీ మార్నింగే ట్రైన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పొద్దున్నే అమ్మ ఇంకా మొత్తం అది స్టంట్ వేసిన దగ్గర కొంచెం పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా, కొంచెం లేవడానికి ఇబ్బంది పడుతూ ఉంది. నాన్న సహాయం చేస్తున్నాడు. మా నాన్న అయితే పల్లీలు వచ్చినట్టు ఒలుస్తున్నాడు స్త్రీలు. టాబ్లెట్లు ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయమ్మా, అవన్నీ ఒలిసి నోటికి పోసుకునేసరికి మా అమ్మ ప్రాణం పాపం విలవిల్ల ఆడిపోతుంది బిడ్డకి. ఇంకా చిన్నగా లేపి మొహం కడిగిచ్చి నాలుగు ఇడ్లీ పెట్టి కొంచెం వేడి వేడి పాలు ఒక చిన్న టీ కప్తో రెండు అయితే తాపిచ్చాము. ఇదేం చిత్రం కానీ రోజంతా లీటరే తాగాలంట నీళ్ళు, అంతకుమించి ఎక్కువ తాగకూడదంట. ఇంకా నేనైతే స్నానం చేసుకొని రెడీ అయ్యి హాస్పిటల్ పోతే రెండు నాలుగు మూడు నాలుగు నీళ్ళు పోసుకోవడం, ఏం చేస్తాం. ఇంక ఈ దోశ తినేసా. ఇక్కడ నాన్న అమ్మ కోసం పప్పాయ, అలాగే అదేనమ్మా దోసకాయ అంటారు, తినే దోసకాయ అది, అవి రెండు ముక్కలు తీసుకొచ్చాడు. ఇంకా వాళ్ళిద్దరు తినిపించుకుంటా ఉంటే సరేలేని నేను కూడా కొంచెం వీడియో తీసుకున్నానులే వాళ్ళకి చెప్పకుండా. మీరు మా అత్త చెప్పకుండా బాగా లైక్ కొట్టుకోండి, సరేనా?